జై జనసేన, జై
జై జనసేన. జై జనసేన. అది కవరప్ చేయాలి.
జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై జనసేన.
దీని మీద పడి నాకు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఆర్కే నాయకత్వం, వీర్లకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
జై జనసేన.
మొత్తం బొమ్మలు అంటుకోపోతున్నాయి.
నా
ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు శుభాకాంక్షలతోటి ఈ కేకులు కట్ చేయడం జరిగింది. ఖమ్మం జిల్లా యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యానీ పాయింట్ అని నేను ప్రతి సంవత్సరం ప్రతిసారి చిర చిరంజీవిది కానీ పవన్ కళ్యాణ్ది కానీ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూనే ఉంటా. ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు. మాకు దేవుళ్ళు వాళ్ళు, మా దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇవాళ, అందుకనే అంత ఘనంగా చేసింది. యాభై తొమ్మిదవ డివిజన్ ఖమ్మం.
జై శనియా, జై
జనసేన అధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా కొనసాగుతుంది. ఇట్లనే మావోడు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. తొక్కుతా అన్నాడు, తొక్కేసిండు వైసీపీని. అదా పాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కిండు. అదే మాకు చాలు.